Audio Jungle. Audio Jungle.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్.రామచంద్రరావు ఈరోజు కరీంనగర్లో మీడియాతో మాట్లాడారు.
గౌతమ్ రావు గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎన్వి సుభాష్ గారు రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి, అదేవిధంగా బొడిగె శోభక్క గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా తాజా మాజీ మేయర్ సునీల్ రావు గారు, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారు, మాజీ జిల్లా అధ్యక్షులు బాస్ సత్యనారాయణ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు మిగతా నాయకులు ఉన్నారు. పెద్దలు ఈనాటి మీడియా సమావేశాన్ని ఉద్దేశించి ఎన్ రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా దసరా అదేవిధంగా విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి పండుగ సందర్భంగా కూడా ఇక్కడ కార్యకర్తల సమావేశం మాకు ఉన్నప్పటికీ మీరందరూ కూడా రావడము మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
గౌతమ్ కిందకను.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లోకల్ బాడీ ఎలక్షన్, స్థానిక సంస్థ ఎన్నికల సన్నాహాలు నడుస్తూ ఉన్నాయి.
గౌతమ్ గౌతమ్ ఉన్నానా?
మొన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తర్వాత భారతీయ జనతా పార్టీ
బీజేపీకి ఉందా?
జరగాలే, అది రాజ్యాంగం జరగాలే, జరుగుతాయి, జరగాల్సిందే ఆ నమ్మకం.
అంటే మీ పార్టీ నాయకుడే చెప్తున్నాడు ఎన్నికలు జరిగే అవకాశం లేదు, ఖర్చు పెట్టద్దు అని చెప్తున్నాడు.
వారు కోర్టుని ఏదో ఉద్దేశం ఇచ్చారంటే కోర్టులో ఎవరు పోయారో తెలియదు, వాళ్ళే పోయి ఉండొచ్చు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ మనైతే స్టే ఇవ్వలేదు కాబట్టి జరుగుతుందని చెప్పేసి ఆ కోర్టుకు పోయినలో ఏ అంశాల మీద వాళ్ళు పోయారనే విషయం కూడా మాకు తెలియదు. ఎందుకంటే నేనైతే రాజ్యాంగబద్ధమైనటువంటి యొక్క ఏ బాధ్యత అయినా కూడా ప్రభుత్వం దాన్ని వారు దాన్ని ఆ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి ఉంది. అది వారి బాధ్యత. ఆ బాధ్యత తీసుకొని ఎన్నికలు పెట్టాలనే వాళ్ళ ప్రభుత్వం బాధ్యత అని చెప్పేసి తెలియదు.
రామచంద్రరావు గారు రామచంద్రరావు గారు మీరు నలభై రెండు శాతానికి మద్దతు ఇచ్చిన కారణంగా కేంద్రం నుంచి చట్టం తీసుకురావచ్చు కదా, ఈ సమస్య ఉండదు కదా.
చెప్పండి చెప్పండి. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ సంబంధించిందండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కు చాలా వరకు చాలా స్టేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, సోషల్ కండిషన్స్ ఉంటాయి. కాబట్టి ఎక్సెప్ట్ ఎస్సీ ఎస్టీ సంబంధించి మాత్రమే కేంద్రానికి అది మాత్రం పవర్స్ ఉంటాయి. All other reservations are with the state government.
అంటే పది శాతం రిజర్వ్ ఇందులో నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిమ్స్ ఉంటే బీజేపీ మద్దతు ఉన్నదని చెప్పారు.
ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు ఇప్పుడు లేదు, వాళ్ళు దాంట్లో యాడ్ చేయలేదు, జియోలో యాడ్ చేయలేదు. కాబట్టి మీరు దాని స్వాగతం. అయినా కూడా బీసీఈ ఉన్న దాంట్లో బీసీఈ అనేది ముస్లిం చేశారు. బట్ బీసీఈ సంబంధించినటువంటి ఒక ఏదైతే అంశం ఉందో అది ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నది. మేము అనే పాయింట్ ఏంటంటే బీసీఈ ఆ రోజు మీరు పెట్టినప్పుడు కేవలము, మళ్ళీ చెప్తున్నాం, బీసీఈ మాత్రమే, మళ్ళీ వేరే రకంగా కోర్టు మిస్కోట్ కావద్దు, ఎడ్యుకేషన్కు ఎంప్లాయ్మెంట్ మాత్రమే ఉన్నది, అందులో పొలిటికల్ రిజర్వేషన్ లేదు. కానీ పొలిటికల్ రిజర్వేషన్ ఇచ్చారు, అది మేము ఆబ్జెక్షన్ పెట్టినాము. ఇప్పుడు కూడా అట్లా ఉంటే ఆబ్జెక్షన్ పెడతాము అని మేము చెప్పినాము. కానీ దీంట్లో అది లేదు. కాబట్టి మాకు ఇప్పుడు ఆ జియో క్లారిటీలో ఉన్నది కాబట్టి మీరు జియో మీద మేము మాట్లాడాము.
రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికలు జరుగుతలేవు అని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఒకవేళ ఎన్నికలు జరిగినా గతంలో మహారాష్ట్ర ఎన్నికల్లాగానే క్యాన్సిల్ అవుతాయని ఎంపీ ఈటెల రాజేందర్ కూడా మాట్లాడిన
నేను వాళ్ళు ఏ కాంటెక్స్ట్లో ఎవరు ఏమన్నా చెప్పారో తెలియదు, నేనేం చూడలేదు వాళ్ళు ఇప్పుడే మాకు నేను మాట్లాడాలని ఇప్పుడే ఎవరు చెప్తా ఉన్నారు. బట్ జనరల్గా ఎలక్షన్స్ నోటిఫికేషన్ అయిన తర్వాత ఎలక్షన్స్ జరుగుతాయి, జరగాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కోరుతుంది.
ఇప్పుడు తెలంగాణ
కోర్టు ఏమిస్తుంది అనేది మనం చెప్పలేము కదా, మనం స్పెక్యులేట్ చేయలేము. ఏ రాష్ట్రాల్లో ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ చూసిన పరిస్థితులు వేరే.
అంటే లేటెస్ట్గా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి టెండర్ కాల్ఫర్ చేసింది. ఈ మేడిగడ్డ అన్నారపు సుజలకు సంబంధించి దాన్ని ఎట్లా చూడొచ్చు?
అవి డ్యామేజ్ డ్యామేజ్ అయిన సంబంధించిన దాంట్లో దాంట్లో కూడా నేను చెప్తున్నాను, కాంట్రాక్టర్లు ఎవరు ఉండారో, కమిషన్లు ఎవరికి వస్తాయి, ఏమి ఉంటాయి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మనం నమ్మడానికి వీల్లేదు. గత ప్రభుత్వం తిన్నది మాకేం మిగలే, బాధపడుతున్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి మళ్ళీ దాంట్లో ఏదైనా లావాదేవీలు ఉంటే మాకు తెలియదు. కాబట్టి రిపేర్ చేయాల్సిన మీ ఫస్ట్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కాళేశ్వరం విషయంలో మూడు అంశాల మీద మేము మాట్లాడుతున్నాం. ఒకటి దాని నాణ్యత, రెండోది దాని యొక్క ఏదైతే కాంట్రాక్టర్ సంబంధించినటువంటి యొక్క ఎక్కడెక్కడ నిధులు పోయినాయి, పైసలు ఎవరెవరు పోయినాయి, ఎక్కడి నుంచి పోయినాయి అని రెండు, అంటే దాంట్లో అవినీతి. మూడోది దాంట్లో జరుగుతున్నట్టు ఎంతవరకు ప్రజలకు రైతులకు లాభాలు వచ్చే దాని మీద రావాలండి. ఈ మూడింటి మీద మనం అడుగుతా ఉన్నాం. కానీ మొన్న పీసీ ఘోష్ కమిషన్ ఏదైతుందో అది కేవలము మేడిగడ్డ డ్యామ్ సేఫ్టీ మీదనే వాళ్ళు మాట్లాడారు, ఓవరాల్ ప్రాజెక్ట్ మీద లేదు. అది మూడింటికే ఇచ్చారు కాబట్టి ఆ మూడు డ్యామేజ్ అయినాయని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్పారు.
అదే టెండర్ మూడింటికి ఇచ్చారు.
కాబట్టి అది రిపేర్ చేయాల్సి ఉంది. అంత రిపేర్ వరకు అయితే పర్వాలేదు, కానీ రిపేర్ చేసే ముందు ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది ముందే ప్రజలు చెప్పాలి. దాని అన్ని అవి దాన్ని ఏ కాంట్రాక్టర్కి ఇస్తున్నారో చెప్పాలి.
టెండరు రిపేర్ అని ఇవ్వలేదు, డిజైన్ అని ఇస్తున్నారు.
డిజైనర్ ఇస్తున్నారు, అది చూడాలి.
డిజైన్ అని ఇస్తున్నారు టెండర్ లోపల.
అందుకే నేను చెప్తున్నాను, ఎందుకంటే national dam safety agency authority వాళ్ళు ఇచ్చినటువంటి ఒక డ్యామేజ్ మీదనే వాళ్ళు రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. దానికన్నా ఎక్కువ చేయాల్సినటువంటి వాళ్ళ ప్రయత్నం చేస్తే తప్పకుండా దాన్ని అనుమానం వస్తుంది అనేది భారతీయ జనతా పార్టీ భావిస్తున్నాం.